Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఫోన్ చేయడంతో చందు శ్రీవల్లిని కలవడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలోనే సాగర్, ధీరజ్ చందు దగ్గరికి వచ్చి, ఒరేయ్ చందు, ఎక్కడికి వెళ్తున్నావురా? అందరూ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్న టైంలో నువ్వొక్కడికి ఎక్కడికి బయలుదేరావు అని సాగర్ అనగానే అప్పుడు చందు, కాస్త అర్జెంటు పని ఉందిరా, వెంటనే వెళ్ళాలి, నన్ను వదిలేయండి అని చందు అంటాడు. అప్పుడు ధీరజ్, చెప్పరా, నువ్వు చెప్పకపోతే ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తున్నావని నాన్నతో చెప్తాను, నానా అని పిలుస్తూ ఉంటాడు. ఇక అది విన్న చందు, ఒరేయ్ మీ వదిన శ్రీవల్లి ఫోన్ చేసిందిరా, తను అర్జెంటుగా రమ్మని నాకు ఫోన్ చేసింది, అందుకే మీ వదినని కలవడానికి వెళ్తున్నాను అని చందు అనగానే అప్పుడు సాగర్, సరేరా వెళ్ళు అని అంటాడు. ఇక ఇంతలోనే చందు బండి స్టార్ట్ చేసి వెళ్తూ ఉండగా సాగర్, ధీరజ్ కూడా అదే బండి పైన కూర్చొని ఉంటారు. ఇక అది చూసిన సింధు, ఏంట్రా నేను ఒక్కనే వెళ్ళాలనుకుంటే మీరు కూడా నా వెంట ఎందుకు, వద్దు అనగానే అప్పుడు సాగర్, లేదురా మేము కూడా నీ వెంటే వస్తాం అనగానే ఇక చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు కూడా శ్రీవల్లి ఇంటికి బయలుదేరతారు. ఇక భాగ్యం మాత్రం శ్రీవల్లితో, ఏంటమ్మి నువ్వు చందుకి ఫోన్ చేశావు కదా, వస్తానన్నాడు కదా, ఒక్కడే వస్తానన్నాడా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా బావ ఒక్కడే వస్తానని చెప్పాడు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం, చూడమ్మా నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా, చందు రాగానే ఇక నువ్వు నా ప్లాన్ వర్కౌట్ చెయ్యి అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్తుంది. ఇక ఇంతలోనే బండి హారన్ సౌండ్ రాగానే ఇక భాగ్యం, అమ్మి అల్లుడు వచ్చినట్టున్నాడు, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి అందరూ కూడా బయటికి వస్తారు. అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు కనిపిస్తారు. వాళ్ళని చూసిన భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే శ్రీవల్లితో, ఏంటమ్మి నువ్వు అల్లుడిని ఒక్కనే రమ్మని చెప్తే వీళ్ళు ముగ్గురు వచ్చారేంటి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మా నేను మాత్రం ఒక్కనే రమ్మన్నాను, కానీ వీళ్ళు ముగ్గురు వచ్చారు అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం, ఇదేంటండి మనం వేసిన ప్లాన్ ఇలా రివర్స్ అయ్యిందేంటి, ఒకటి చేయాలనుకుంటే ఇంకొకటి జరుగుతుందేంటి అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ముగ్గురు లోపలికి వస్తారు. ఇక భాగ్యం, శ్రీవల్లి అందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలో భాగ్యం, అదేంటి బాబు ఇప్పుడు చుట్టాల మార్గం వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకురావాలి కదా, ఇలా ఖాళీ చేతులతో వచ్చారేంటి అనగానే అప్పుడు ధీరజ్, నేను తెస్తానులే అని చెప్పి ఇక లేచి వెళ్తూ ఉంటాడు. అప్పుడు సాగర్, నేను కూడా వస్తాను ఆగరా అని చెప్పి ఇక ధీరజ్, సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది చూసిన భాగ్యం కళ్ళతో సైగ చేస్తూ, అమ్మి మన ప్లాన్ సక్సెస్ అయినట్టే, ఇక నువ్వు అల్లుడు గారిని తీసుకువెళ్ళి మాట్లాడు అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి చందును పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం, అవును ఇప్పుడు అల్లుడు గారు మాకు పెళ్ళికి డబ్బులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే ఈ పెళ్లి ఆగిపోతుంది, ఎలాగైనా అల్లుడి చేత డబ్బు తీసుకోవాలి అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఇక ఇంకొక ప్లాన్ చేస్తేనే అల్లుడు గారు మాకు డబ్బిస్తారు అని చెప్పి ఇక జ్యూస్ తీసుకొని ఇక అందులో మత్తు మందు కలిపి చందు దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇక భాగ్యం, ఇదిగో అల్లుడు గారు తీసుకోండి జ్యూస్ అని చెప్పి అనగానే ఇక చందు మాత్రం తనకి ఏమీ తెలియకుండా ఆ జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ సాగర్ అక్కడికి వస్తారు. అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. మళ్ళీ వీళ్ళు ఇక్కడికి వచ్చారు ఎలా? ఇప్పుడు చందుని మత్తు పందిచ్చి మేము మోసం చేయాలని వీళ్ళకి తెలిసిపోతే ఇక నా పని అవుట్, నిజం తెలిసిపోతుంది అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాగర్, ఇదిగోండి అత్తయ్య, ఖాళీ చేతులతో రావద్దని చెప్పారు కదా, ఇదిగో ఫ్రూట్స్ ఉన్నాయి ఇలా తీసుకోండి అని చెప్పి ఇక సాగర్ ఆ ఫ్రూట్స్ని భాగ్యంకి ఇస్తాడు. ఇక ధీరజ్ మాత్రం, అత్తయ్య మా అన్నయ్య ఎక్కడున్నాడు అనగానే అప్పుడు భాగ్యం, చూడు బాబు, మీ అన్నయ్య మీ వదిన ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటున్నారు, మీరు ఇక్కడే కూర్చోండి అని భాగ్యం ఇక తన కళ్ళతో భర్తకి సైగ చేస్తూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఇదేంటి ఈమె కళ్ళతో తన భర్తకి సైగ చేస్తుంది అంటే వీళ్ళు ఏదో ప్లాన్తోనే అన్నయ్యని ఇక్కడికి రమ్మనున్నట్టున్నారు, చూద్దాం ఈ ప్లాన్ ఏంటో తెలుసుకొని వీళ్ళ నిజ స్వరూపం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ, అన్నయ్య నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక ధీరజ్ వెనక డోర్ నుంచి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా చందు ఇక మత్తు మందుతో స్పృహ కోల్పోవడంతో ఇద్దరూ కలిసి చందుని రూమ్లోకి పట్టుకెళ్తూ ఉంటారు. అది చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే సాగర్ అన్నయ్య ఇట్రా అని చెప్పి పిలుస్తాడు. ఇక ఇంతలోనే సాగర్ కూడా అక్కడికి వస్తాడు. ఏంట్రా ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, ఒక్కసారి అటు చూడన్నయ్యా, ఈ భాగ్యం వాళ్ళు అన్నయ్యని ఎలా మోసం చేస్తున్నారో చూడు, మత్తు మందిచ్చి అన్నయ్యని మోసం చేయాలని చూస్తున్నారు, పద వెంటనే అన్నయ్యని కాపాడదాం అని చెప్పి ధీరజ్ సాగర్ ఇద్దరూ కూడా చందు దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇదేంటి బాబు, మిమ్మల్ని అక్కడే కూర్చోమన్నానుగా, ఇక్కడికి వచ్చారేంటి అనగానే అప్పుడు ధీరజ్, ఎందుకా మీరు చేసే మోసం గురించి తెలుసుకోవాలనే, నువ్వు నీ భర్తకి కళ్ళతో సైగ చేసినప్పుడే నేను ఆ నిజాన్ని గమనించాను, ఏదో జరుగుతుందనే ఊహించాను, కానీ ఇలా మా అన్నయ్యకి మత్తిచ్చి మీరు మోసం చేయాలని చూస్తారా ఛీ అని చెప్పి ఇక వెంటనే సాగర్ భాగ్యం చెంప పగలగొడతాడు.
అప్పుడు ధీరజ్, చెప్పండి అసలు మా అన్నయ్యని మీరు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు, ఇలా మోసం ఎందుకు చేయాలనుకుంటున్నారు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు ధీరజ్, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా అనగానే ఇక వెంటనే శ్రీవల్లి, చూడు ధీరజ్, అసలు మా అమ్మ వల్లే ఇదంతా జరిగింది. మాకు ఆస్తి అంతస్తులు ఇల్లు పొలాలు ఏమీ లేవు. మేము అద్దె ఇంట్లో ఉంటున్నాము. మాకు ఎలాంటి ఫైనాన్స్ బిజినెస్లు కూడా లేవు. మేము ఇడ్లీ బోండా అమ్ముకొని బ్రతుకుతుండే వాళ్ళం. కానీ మా అమ్మ మాత్రం మా అమ్మ ఆశకి అద్దంటూ లేకుండా నన్ను ఒక గొప్పింటి కోడల్ని చేయాలని తన ఆశ. అందుకే ఈ నిజం మీ దగ్గర దాచిపెట్టి నన్ను మీ అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలని చూసింది. కానీ ఇప్పుడు పెళ్ళికి డబ్బులు అవసరం కదా, ఈ విధంగా మీ అన్నయ్య దగ్గర ఆ డబ్బులు వసూలు చేయమని మా అమ్మ చెప్పింది. అందుకే దీనికి నేను ఒప్పుకున్నాను. కానీ ఇందులో నా తప్పేమీ లేదు. ప్లీజ్ ధీరజ్, ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దు అని శ్రీవల్లి బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, ఛీ, అసలు మీరు ఆడవాళ్ళేనా? డబ్బు కోసం మా అన్నయ్యని మోసం చేయాలని చూస్తారా? చూడండి, ఇంకొకసారి ఇలా జరిగిందంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. పదన్నయ్య, అన్నయ్య తీసుకొని ఇంటికి వెళ్దాం, ఈ నిజం అమ్మా నాన్నలతో చెప్దాం అని ధీరజ్ అంటాడు. అప్పుడు భాగ్యం మాత్రం, చూడు బాబు, ఏదో తెలియక మోసం చేశాం, ఈ పెళ్లిని ఆపొద్దు ప్లీజ్ బాబు అని చెప్పి ఇక భాగ్యం బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, మీ సంగతి ఇలా కాదు పదన్నయ్య అని చెప్పి ఇక ధీరజ్ సాగర్ చందుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం, నీ వల్లే ఇదంతా నీ వల్లే జరిగింది, ఇప్పుడు చందు బావని మోసం చెయ్యకుండా బాగుండేది కదా, ఇప్పుడు ఈ పెళ్ళి జరిగేది కదా, నీ వల్ల ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం, నేను అల్లుణ్ణి ఒక్కడినే రమ్మని చెప్పాను, కానీ వీళ్ళిద్దరూ అల్లునితో వచ్చేసరికి మన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ సాగర్ ఇద్దరూ కూడా చందుని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇక చందు స్పృహ కోల్పోయిన పరిస్థితిలో ఉండడం చూసి రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏమైందిరా చందుకి ఏమైంది అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, అమ్మ అసలు ఏం జరిగిందంటే ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా అన్నయ్యకి మత్తు మందిచ్చి మోసం చేయాలని చూశారు. కానీ వాళ్లకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, బిజినెస్లు లేవు. ఇప్పుడు పెళ్ళికి కావలసిన డబ్బు కోసం అన్నయ్యని మోసం చేసి అన్నయ్య ద్వారా ఆ డబ్బు వసూలు చేయాలని చూశారు. కానీ మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి అన్నయ్య ఇలా స్పృహ కోల్పోవడంతో మేము నిజం తెలుసుకున్నాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆ భాగ్యం మనల్ని మోసం చేసిందా, పదండిరా ఆవిడ సంగతి చెప్దాం అని చెప్పి ఇక రామరాజు వేదవతి అందరూ కూడా భాగ్యం ఇంటికి వెళ్తారు.
ఇక రామరాజు చాలా కోపంగా భాగ్యం అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం, శ్రీవల్లి, తన భర్త ముగ్గురు కూడా కంగారు పడుతూ బయటికి వస్తారు. ఇక అది చూసిన రామరాజు, ఏంటి నువ్వు ఇలా మోసం చేయడమేంటి? డబ్బు లేదని తెలిస్తే ఆ డబ్బు నేనిచ్చేవాణ్ణి కదా, కానీ నా కొడుకుకి నువ్వు మత్తు మందిచ్చి ఆ డబ్బుని నా కొడుకు చేత తీసుకోవాలని చూస్తావా? ఎంత ధైర్యం నీకు? అసలు నా కొడుకు పరిస్థితికి ఇంకేదైనా కారణమయ్యుంటే నా కొడుకు పరిస్థితి ఏంటి అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అది కాదన్నయ్య, నేను చెప్పేది విను, అసలు నా కూతుర్ని మీ ఇంటి కోడల్ని చేయాలన్న ఆశతోనే నేను ఇలా చేశాను, నన్ను క్షమించన్నయ్యా అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు వేదవతి మాత్రం, ఏంటి క్షమించాలా? మీరు చేసిందేమైనా చిన్న తప్పు అనుకుంటున్నారా? మా ముందు మీ నిజ స్వరూపం దాచిందే కాకుండా ఇప్పుడు నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? చి, నీలాంటి దాని కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటే నా కొడుకు జీవితమే నాశనం అయిపోయింది కాకుండా నా ఇల్లు కూడా రెండు ముక్కలుగా విడిపోతుంది. ఇక మీకు మాకు ఎలాంటి సంబంధము లేదు, ఈ పెళ్ళి జరగదు అని చెప్పి ఇక అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక భాగ్యం, శ్రీవల్లి అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం, ఏంటి బుజ్జమ్మ ఇలా జరిగిపోయిందేంటి? పెద్దోడు పెళ్ళి నా చేతుల మీదుగా ఎంతో గ్రాండ్గా చేయాలనుకున్నాను, కానీ ఆ భాగ్యం మోసం వల్ల ఈ పెళ్ళి జరగకుండా ఆగిపోయింది. ఇక నేను ఈ జన్మలో పెద్దోడు పెళ్ళి చేస్తానన్న నమ్మకం నాకు లేకుండా పోయింది అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు చందు, లేదు నాన్న, ఇప్పుడు ఈ నిజం తెలిసినందుకైనా మనం సంతోషించాలి, లేకపోతే నా పరిస్థితి ఏమైపోయేది అని చందు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా పెళ్ళి ఆగిపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భద్రావతికి అది తెలిసి చాలా సంతోషపడుతుంది. చూసావారా సేన, ఈరోజు ఉదయాన్నే ఆ రామరాజు గాడు మనల్ని ఎంతలా అవమానించాడు, అలాంటి వాడి కొడుకు పెళ్ళి ఆగిపోయిందిరా. ఇప్పుడు నాకు ఆ ఇంట్లో వాళ్ళందరూ బాధపడటం చూసి నాకు చాలా సంతోషంగా ఉందిరా, నాకు కావలసింది ఇదే అని భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో భద్రావతి తల్లి అక్కడికి వచ్చే, ఏంటే అసలు నీవు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం, నీ ప్రాణమైన నీ చెల్లెలు బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషపడుతున్నావా? ఛీ, అసలు నువ్వు మనిషివేనానే? అసలు పెళ్ళి ఆగిపోయినందుకు ఆ కుటుంబం ఎంతో బాధపడుతుంది. అలాంటిది 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు, కానీ నీలాంటిది పెళ్ళి ఆగిపోయినందుకు సంతోషపడుతూ ఉంటే నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక భద్రావతి తల్లి భద్రావతిని తిడుతూ ఉంటుంది. ఈ విధంగా చందుకి మత్తుమందిచ్చి మోసం చేయాలని చూసిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టిన సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.